Healing వాస్తుకి స్వాగతం. నేను మీ శ్రీను కుమార్ని. నేను విశ్వకర్మ వాస్తు, నేను ప్రాక్టీస్ చేస్తున్నటువంటి స్థాపత్య వేద వాస్తుకి నేను గమనించినటువంటి వేరియేషన్స్ ఒక్కొక్క పాయింట్తో చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే మేము వాస్తు ప్రకారం ప్లానింగ్ చేసేటప్పుడు మేము ఎందుకు చేస్తున్నాం ఆ పనేదానికి ఒక సైద్ధాంతికత, ఒక టెక్నికల్గా వివరణ ఇచ్చే శక్తి మాకుందండి. కానీ ఈరోజు విశ్వకర్మ వాస్తు పేరుతో ఈ గర్భగణితం అని, సర్వాయ గణితం అని లెక్కలు కట్టడం ద్వారా చేసే దాంట్లో సింహద్వారాలు పెట్టే విషయంలో మరి గౌరు తిరుపతి రెడ్డి గారు లేదా వారికి ముందు వచ్చినటువంటి ముద్రగడ రామారావు గారు ప్రతిపాదించినటువంటి మూల గుమ్మాలు, అంటే ఈశాన్య, ఆగ్నేయ, వాయువ్యాల్లో గుమ్మాలు పెట్టుకునేటటువంటి సంస్కృతి మరి విశ్వకర్మ వాస్తులో ఏమైనా ఉన్నదా? ఎందుకంటే అనాదిగా వస్తున్నటువంటి వాస్తుశాస్త్రంలో ఇంటి యొక్క ఏ మూలంలోనూ అట్లీస్ట్ మనం వాడేటటువంటి వాస్తుపురుష మండలిని బట్టి మనం విరివిగా 9x9 పరమసాయక వాస్తుపురుష మండలి వాడతాము. అందులో కూడా ఏ మూల రెండు పాదాలలో ద్వారం పెట్టరాదు, కనీసం మూడో పాదం నుంచి మాత్రమే ద్వార నిర్ణయం అనేది ఉంటుంది. మరి ఈ రోజున విశ్వకర్మ వాస్తు ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో విశ్వకర్మ వాస్తు తద్వారా అందులో చెప్పినటువంటి ద్వార నిర్ణయం పెట్టేటటువంటి పాదములో పెట్టాలి. కానీ గౌరీ తిరుపతి రెడ్డి గారు చెప్పినట్టు ఉచ్చ నీచాలు ప్రవేశపెట్టారు ఆయన. ప్రతి దిక్కుకి ఈశాన్యం పక్కగా ఉండేది ఉచ్చమని, దానికి ఆపోజిట్గా ఉండేది నీచమని ఒక సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి నీచాలలో ద్వార నిర్ణయం చేయరాదు, ఉచ్చాల్లో చేయాలి. ఆ ఉచ్చాలు కూడా మూలలుగా పెట్టేటటువంటి సంస్కృతిని వీళ్ళు క్లబ్ చేసి చెప్పడం అనేది జరుగుతుందన్నమాట. టెక్నికల్గా కూడా ఒక చిన్న స్పేస్లో కూడా ఒక మూల సింహద్వారం పెట్టడం ద్వారా ఒక లివింగ్ హాల్ వస్తుంది. ఎక్కడ పెట్టినా ఆగ్నేయంలో వంట, నైరుతిలో ఖచ్చితంగా ఒక పడక గది, మిగతావి మారుతూ ఉంటాయండి. ఇది ఒక కన్స్ట్రక్షన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ఫంక్షనాలిటీ ఆఫ్ the స్పేస్ని ఎక్కువగా యూటిలైజ్ చేసే విషయంలో ఉపయోగపడుతుంది. కానీ ఎటువంటి స్పేస్ని మనం తయారు చేస్తున్నామో, the quality of the space, what its impact on human beings అనేది ఎవరు కొలవటం లేదు, ఆలోచించట్లేదు. సో ఈ యొక్క వ్యత్యాసాన్ని కూడా మీరు పట్టించుకుంటారు, ఆలోచిస్తారని నేను భావిస్తున్నాను.